Hello viewers, this is doctor Nithesha. ఎక్కువ మంది డెలివరీ అయిన తర్వాత వాళ్ళ చెవులలో కాటన్ పెట్టుకొని తలకి స్కార్ఫ్ కట్టుకుంటారు అండ్ దీన్ని బాలింత కట్టు అని అంటారు. అయితే ఇది ఎంతవరకు పెట్టుకోవాలి, అందరం పెట్టుకోవాలా మేడం, డెలివరీ అయిన వాళ్ళం పెట్టుకోవాలా, సెక్షన్ అయిన వాళ్ళం పెట్టుకోవాలా, ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి. అసలు నిజంగా పెట్టుకుంటే లాభం ఏంటి అని కూడా డౌట్స్ ఉంటాయి. కొంతమందికి డెలివరీ అయిన తర్వాత పాతకాలం పెద్ద మనుషులలో ఈ బాలింత కట్టు అంటే తలకట్టు కట్టుకోవడం వలన తల్లికి cold and cough and fever చాలా తక్కువగా వస్తుంది. సో తల్లి ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైతే తక్కువగా ఉంటాయో పాలిచ్చే తల్లికి తర్వాత బేబీకి వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయని నమ్మేవాళ్ళు. కానీ మీరు ఒకవేళ మంచి వెంటిలేటెడ్ రూమ్లో ఉండి అండ్ మీకు అసలు ఎటువంటి చల్లగాలి కూడా ఏమీ లేదు, హ్యాపీగా మీ రూమ్ వెచ్చగా ఉంది అని అనుకుంటే మీరు ఈ కట్టు కట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కాటన్ పెట్టుకోవడం వలన ఇంకా ఇయర్లో ఉన్న వ్యాక్స్ అనేది డిస్లాజ్ అయిపోయి ఒక్కొక్కసారి ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో లాంగ్ స్టాండింగ్ అవర్స్ పెట్టుకోకండి. మీకు ఒకవేళ చలిగా ఉంటే మాత్రమే పెట్టుకోండి. చలిగా యూజువలీ ఉంటే మీరు వెచ్చగా నులివెచ్చగా ఉన్న బట్టలు ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇది కోల్డ్ ఎన్విరాన్మెంట్ అంటే వింటర్ సీజన్లో ఖచ్చితంగా పెట్టుకోవాలా మేడం అని అంటే మీకు ఒకవేళ ఇన్కన్వీనియంట్గా ఉంది, చలిగా ఉంది అంటే మాత్రమే పెట్టుకోండి. సమ్మర్లో పెట్టుకోకూడదా మేడం మరి అంటే సమ్మర్లో మీకు ఒకవేళ హీట్గా ఉండి చాలా చెమటలు పడుతున్న టైంలో అక్కర్లేదు కదండి. సో మీ బాడీ మీకు ఎలా సహకరిస్తే మీరు అది చూస్ చేసుకోండి. Thank you.